రైతు సోదరులకు నమస్కారం. ఈ వీడియోలో మనం మిరప పంట ప్రస్తుతం ఉన్న దశను బట్టి, అంటే ఎనభై నుంచి నూట పది రోజుల దశలో మిరప మొక్కలు మనకు ఉన్నాయి. అయితే చాలామంది రైతు సోదరులు మొదటి ఖాతా కోయడం కూడా జరుగుతూ ఉంది. ఈ మొదటి ఖాతా అయిపోయిన తర్వాత రెండో స్టెప్పు మరియు మూడో స్టెప్పు రావడం కోసం ఏ విధమైన పూత లేదా ఖాతా మందులు వాడాలి అనే సంశయంలో ఉన్నారు. ఈ మొదటి ఖాతాలో కూడా చాలామంది రైతులు దగ్గర దగ్గరగా పన్నెండు నుంచి పదిహేను క్వింటాల మిర్చి దిగుబడి సాధించడం జరుగుతుంది. అయితే మనకు ఈ రెండవ మరియు మూడవ ఖాతా వచ్చేదాన్ని కాపాడుకోవడం చాలా ముఖ్యం. ఈ రెండవ మూడవ ఖాతా ద్వారా మిర్చి సోదరులు కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదు క్వింటాల దిగుబడైనా సాధించాలి. కాబట్టి ఈ ఎక్కువ దిగుబడి పొందడం కోసం మనకు మార్కెట్లోకి విట్రో లైఫ్ సైన్సెస్ వారు వసుధ అనే మందును మార్కెట్లోకి తీసుకురావడం జరిగింది. ఈ వసుధ అనే మందు మనం మిరప పంటలో వాడినట్లయితే ఎక్కువగా మనకు మొక్క పక్క కొమ్మలు రావడం అనేది జరుగుతుంది. అంటే శాఖీయ ఉత్పత్తి ఎక్కువ జరుగుతుంది. ఈ శాఖీయ ఉత్పత్తి జరిగే విధానం కూడా ఈ మందు వాడితే ఏ విధంగా ఉంటుందంటే ఆ గనుపుల మధ్య దూరం అనేది చాలా తక్కువగా ఉంటుంది. గనుపుల మధ్య దూరం తక్కువగా ఉన్నప్పుడు మనకు ఆ దగ్గర దగ్గర గనుపులు వచ్చినప్పుడు అందులో పూత మరియు ఆ పూత కాయలాగా కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ మందు వాడటం వల్ల రైతులకు ఇంకో ప్రయోజనం ఏంటంటే ఈ పూత రాలడాన్ని కూడా ఇది అరికడుతుంది. ఈ మధ్య రైతు సోదరులు ఎక్కువగా ఈ పూత రాలిపోయి చాలామంది ఆ దోసేతుల్లో ఆ దోసేతులు నిండిన పూత ఖాతా రాలిపోయినవి కూడా వీడియోలు నాకు పెట్టడం జరిగింది. ఈ మందు వాడినట్లయితే మనకు మిర్చి పంటలో పూత రాలడాన్ని కూడా మనం నివారించవచ్చు. ఈ వసుధ అనే మందులో మనకు చాలా రకాలైనటువంటి రసాయన మిశ్రమాలు ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి తెలుసుకుందాం. ఈ ఆర్గానిక్ కార్బన్ అనేది, తర్వాత ఎన్పికే అనేది, కాల్షియం నైట్రేట్ అనేది, తర్వాత humic acid, fulvic acid, amino acid, asafoetida extract, ఇట్లా వీటితో పాటు ఈ ఫర్మెంటేషన్ లిక్విడ్ అనేవి కూడా దీంట్లో ఒక లీటర్లో అందించడం జరుగుతుంది. ఈ ఒక లీటరు వసుధాని మనకు ఒక ఎకరానికి వాడటం జరుగుతుంది. ఇది ఒక ఎకరానికి వాడిన తర్వాత మనకు దీని రిజల్ట్స్ మనకు దగ్గర దగ్గరగా వారం నుంచి పది రోజుల్లో మనకు ఈ మందు వాడిన తర్వాత మన తోట ఎలా ఉందనేది మనం గమనించడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ మందు వల్ల ఇంకో ప్రయోజనం ఏంటంటే రైతు సోదరుడు దీన్ని ఒక్కదాన్నే ప్రత్యేకంగా పిచికారీ చేసి అతని సమయాన్ని కానీ లేదా కూలీ ఖర్చులను కానీ వృధా చేసుకుని కాకుండా వృధా కాకుండా ఏదన్నా ఇప్పుడు ప్రస్తుతం మనం మిరపలో ఎక్కువగా నల్ల తామర పురుగు, ఎర్రనల్లి ఆశించి బాగా నష్టం చేస్తున్నాయి కాబట్టి రైతు సోదరులు ఆ మందులు ఎక్కువగా పిచికారీ చేస్తున్నారు. అయితే దీనిని మనం ఈ నల్ల తామర, ఎర్రనల్లి మందులు ఎవరైతే రైతు సోదరులు పిచికారీ చేస్తున్నారో దాంట్లో కలిపి దీన్ని పిచికారీ చేసుకోవచ్చు. ఈ ఆ విధంగా చేసుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే మనకు ఒకే సమయంలో రెండు పనులు జరుగుతాయి. అంటే పూత ఖాతా స్టెప్ కోసం ఇది ఉపయోగపడుతుంది, మరియు ఈ నల్లి తామర పురుగుల వాటిని నివారించడం కోసం కూడా ఒకేసారి రెండు పనులు అవుతున్నాయి కాబట్టి రైతుకు సమయంతో పాటు డబ్బులు కూడా ఆదా అవుతాయి. ఈ మందు ఉపయోగించి రైతు సోదరులు మిరపలో ఎక్కువ దిగుబడి పొందడానికి ఆస్కారం ఉంటుంది.